అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మంలో ఏదన్నా పద్ధతి లేదా సంస్కృతి సాంప్రదాయము ఉంది అంటే దానికి ఆధారం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఈ పరంపరలోనే మనం నేర్చుకోవాలి, నేర్పించుకోవాలి. అయితే ఎక్కడైతే మాకు తెలియని విషయాలు మన ముందుకు వస్తాయో, వలా తక్ఫు మా లైస లక బిహి ఇల్మ్, మీకు అవగాహన లేని విషయాల వద్ద మీరు నిలబడకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. మరి మీలాదున్నబీ ఇది వచ్చిన ప్రతిసారి భారతదేశంలో అత్యధిక మంది ముస్లింలు ఒక హంగు హార్బాటాలతో మీలాదున్నబీ చేస్తున్నారు. మరి అతి కొద్ది మంది మేము చదువుకున్నాము, ఇస్లాం ధర్మంలో మీలాదున్నబీ అనేటువంటిది లేదు అని వాదిస్తున్నారు. అందులో అహ్లు సున్నత్ వల్ జమాత్ నుండి అహ్లే హదీస్ వారు అత్యంత ఎక్కువ మోతాదులో దీనిని తిరస్కరిస్తూ ఉంటారు, దీని నుంచి దూరంగా ఉంటారు మరియు దీనిని బిదాత్ అంటారు. ఎందుకంటారు? వాళ్ళకి మన సరదానా అంటే కాదు. అహ్లు సున్నత్ వల్ జమాత్ యొక్క అహ్లే హదీస్ వారము మేము ఖురాన్ హదీసులను చదువుతున్నాము, దాని ప్రకారం ఆచరించాలి, అందులో ఉన్నది పాటించాలి, అందులో లేనిది 100% దూరంగా ఉండటం కోసము ప్రయత్నించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సహాబికి ఖురాన్ హదీసు బోధించారు, నేర్పించారు. అయితే ఆయనకు ఒక దువా నేర్పించారు. ఆ దువాలో అల్లాహుమ్మ ఆమంతు బికితాబికల్లతి అన్జల్త అని ఒక దువా నేర్పించారు. వల్ల నువ్వు ఏ పుస్తకాలనైతే అవతరింపచేశావో వాటి మీద నేను విశ్వాసం ఉంచాను అని దువా. ఆ తర్వాత వనబీకల్లది అర్సల్త, ఏ ప్రవక్తలనైతే నువ్వు పంపించావో వారి మీద నేను విశ్వాసం ఉంచాను అని అర్థము. మరి ఆ సహాబి విన్నారు, నేర్చుకున్నారు. అప్పచెప్పేటప్పుడు ఆయన ఏం చేశారు? వరసూలికల్లది అనేశారు. రసూల్ అన్న నబీ అన్న పెద్ద తేడా ఏం లేదు. నబీ రసూల్ ఒకటే పదానికి రెండు అర్థాలు. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ నబీ అన్న పదాన్ని నబీ అనే ఉండాలి, మీరు రసూల్ అని చదివారు, అలా కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. లా వనబీకల్లది అర్సల్తా, వల్ల నువ్వు ఏ ప్రవక్తలనైతే పంపించావో వారి మీద నేను విశ్వాసం ఉంచాను అని చెప్పమన్నారు. నబీ అన్న రసూల్ అన్న ఒక్క పదము ఒక్క అక్షరం కూడా ఎలాంటి తేడా కనిపించలేదు. కానీ ప్రవక్త గారు ఏదైతే మాట చెప్పారో అది అలాగే చదవాలి, అది అలాగే ఆచరించాలి, అది అలాగే తర్వాతి వారికి చేరవేయాలి. ఇది ఇస్లాం ధర్మము అనేది ఇస్లాం యొక్క సూత్రము. అలాగే సహాబాలు తమ శిష్యులకు కూడా నేర్పించేవారు, దగ్గరికి పిలుచుకొని వాళ్ళకి జాగ్రత్తగా నేర్పించేవారు. అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు తఆలా గారి వద్ద ఒక వ్యక్తి తుమ్ముతారు.
తుమ్మి అల్హమ్దులిల్లాహ్ అని అంటారు. దాంతోపాటు అల్హమ్దులిల్లాహి వస్సలాము అలా రసూలిల్లాహ్ అని చదువుతారు. సర్వ పొగడ్తలు అల్లాహకే శోభిస్తాయి. పొగడ్తలన్నీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకే చెందుతాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద అల్లాహ్ శుభాలు కురిపించాలి అని అనేశారు. మరి అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు తఆలా గారు విన్నారు. విని ఆయన్ని పిలిచారు. ఏంటి మేము ఇలా చెప్పము కదా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు కూడా నేర్పించారు. కానీ ఏం నేర్పించారు? ఎప్పుడైతే తుమ్ముతామో అప్పుడు అల్హమ్దులిల్లాహ్ చెప్పాలి, కాబట్టి ఇలాగే మీరు చెప్పండి అని నేర్పించారు. ఆ వ్యక్తి ఏం తప్పు చేశారు? అల్హమ్దులిల్లాహతో పాటు వస్సలాతు వస్సలాం, అల్లాహ్ను పొగడటంతో పాటు ప్రవక్త గారి మీద దరూద్ పఠించారు. ఇది కూడా తప్పేనా అంటే కాదు కాదు, రెండింటిని వేరు వేరు సందర్భాలను ఒకే చోట కలిపి మీరు తప్పు చేస్తున్నారు. న్యాయమైన పదాన్ని ఒక చోట కలపటాన్నే సహాబాలు ఇష్టపడలేదు. కానీ ఈరోజు మీలాదున్నబీ అన్న ఒక పండగే ముస్లింల లోపల ఉంది. అది పుస్తకాల్లో లేదు, ప్రవక్త గారి సహచరుల్లో లేదు, ప్రవక్త గారికి సంబంధమే లేదు, కానీ మా దగ్గర ఉంది. ఇదేంటిది? తప్పు. వీటి నుంచి దూరంగా ఉండాలి. మీలాదున్నబీ ప్రేమతో, అభిమానంతో, ఇష్టంతో, గౌరవంతో చేసేది. కానీ అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త గారి అనుమతి లేని పని కాబట్టి మనం పాటించకూడదు. ఒకవేళ పాటిస్తే ఏమవుతుంది? మన్ అహ్దస ఫీ అమ్రినా హాదా మా లైస మిన్హు ఫహువ రద్దున్. మా ఆచరణలు, మా బోధనలు, మా పద్ధతుల్లో లేని పనులు ఎవరేం చేసినా మేము రద్దు చేస్తాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా సదాచరణగా భావించి దానిని అనుసరించినట్లయితే అది రద్దు చేయటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కష్టపడి వృధా చేసుకునే పనులు మనం చేయకూడదు. ధర్మంలో ఉన్నది తెలుసుకొని నేర్చుకొని ఆచరించాలి. లేని దాని నుంచి మనం దూరంగా ఉండాలి.